గత నెలలో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. ఆ ఆపరేషన్ ఉధృతంగా కొనసాగుతున్న తరుణంలోనే అమెరికా జోక్యంతో ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ మేరకు కాల్పుల విరమణ అమలు జరుగుతుంది. అయితే ఇవన్నీ జరగక ముందు, అంటే పెహల్గాం ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు, అంటే ఏప్రిల్ ఇరవై మూడున భారత్ బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షా సరిహద్దుల వద్ద పాకిస్తాన్ రేంజర్లకు దొరికిపోయాడు. గత నెలలో అంతర్జాతీయ సరిహద్దును అనుకోకుండా దాటిన పూర్ణం కుమార్ షాను పాకిస్తాన్ రేంజర్లు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి అతను పాకిస్తాన్ అదుపులోనే ఉన్నాడు. అతన్ని తమకు అప్పగించాలని భారత్ ఎన్నిసార్లు కోరినా పట్టించుకోని పాకిస్తాన్ ఇవాళ అనూహ్యంగా అతన్ని అటారీ చెక్పోస్ట్ వద్ద భారత జవాన్లకు అప్పగించింది. ఇప్పటి వరకు పాకిస్తాన్ రేంజర్స్ కస్టడీలో ఉన్న బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షాను ఈరోజు అమృత్సర్లోని అటారీ జాయింట్ చెక్పోస్ట్ వద్ద ఉదయం పదిన్నర గంటలకు తమకు అప్పగించినట్లు బీఎస్ఎఫ్ తెలిపింది.